ఆర్ఆర్ఆర్ తర్వాత గ్లోబల్ స్టార్ Ram Charan నటించిన గేమ్ చేంజర్ మూవీ నిరాశపరిచిన సంగతి తెలిసిందే. దీంతో అప్కమింగ్ ప్రాజెక్ట్ పెద్దిపై భారీ ఆశలు పెట్టుకున్నారు మెగాభిమానులు. సుకుమార్ శిష్యుడు ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నాడు. దీంతో ఈ సినిమా అనౌన్స్మెంట్ నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. విలేజ్ బ్యాక్డ్రాప్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం Ram Charan చాలా కష్టపడుతున్నాడు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ది కోసం మేకోవర్ అవుతున్నాడు. బుచ్చిబాబు కూడా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటికే పెద్ది నుంచి రిలీజ్ చేసిన గ్లిమ్స్ కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది.
Gluta Rosa by Prismos Beauty.
ఈ సినిమా షూటింగ్ కూడా జెట్ స్పీడ్ లో జరుగుతోంది. అయితే రీసెంట్ గా టాలీవుడ్ లో సమ్మె కారణంగా షూటింగ్ కు కాస్త బ్రేక్ పడింది. కానీ ఇప్పుడు పెద్ది కొత్త షెడ్యూల్ షూటింగ్ మొదలు పెట్టారు. తాజాగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ సాంగ్ షూటింగ్ ప్రారంభించినట్టుగా తెలిపారు మేకర్స్. ఈ సందర్భంగా రెహమాన్ డప్పు, Ram Charan స్టెప్పు మామూలుగా ఉండదు, మెగా పవర్ స్టార్ బ్లాస్ట్ చేస్తారని రాసుకొచ్చాడు దర్శకుడు బుచ్చిబాబు. ఈ పాటలో చరణ్ లుక్ కేక పెట్టించేలా ఉంది. ఇక ఈ సినిమాలో Janhvi Kapoor హీరోయిన్ గా నటిస్తుండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తుండగా వృద్ధి సినిమాస్ వారు నిర్మాణం వహిస్తున్నారు. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున పెద్ది గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది.